ఇప్పుడు చాలామంది కొంచెం తిన్నా కూడా ఎక్కువ పొట్టొచ్చేస్తుంది, ఎక్కువ లావైపోతున్నాము అని ఫీల్ అవుతారు. ఇంకొంతమంది ఎలా ఫీల్ అవుతారు, నేను ఎంత తిన్నా కూడా నాకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఎంత జంక్ ఫుడ్ తిన్నా కూడా డైజెస్ట్ అవుతుంది, నాకు ఇంకా పొట్ట రావట్లేదు అని ఇలా ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి?
అంటే చాలామందికి జెనెటిక్ ప్రాబ్లమ్స్, కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్ అవి చూసుకుంటూ ఉండాలన్నమాట.
హ్మ్.
యూజువల్గా ఇలాంటి ఎంత తిన్నా కొంచెం తినకపోయినా కానీ లావ్ అయిపోతున్నాం అంటే హార్మోనల్ చేంజెస్, అంటే ఏమన్నా థైరాయిడ్ ప్రాబ్లమ్స్.
హ్మ్.
యూజువల్గా హైపోథైరాయిడిజంలో యూజువల్గా చాలా తక్కువ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలోనే వెయిట్ గెయిన్ అయిపోతుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
లేదా ఏమైనా హార్మోనల్ చేంజెస్, హార్మోనల్ ప్రాబ్లమ్స్లో కూడా అంతే, ఏమీ తినకపోయినా కానీ వెయిట్ ఇంక్రీజ్ అయిపోతూ ఉంటారు. అలాంటివి ఏమైనా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ప్రతి డిసీజ్ కూడా ఏమైనా ఆర్గానిక్ పెథాలజీ ఉందా లేదా అవి రూల్ అవుట్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే జెనెటిక్స్ అనమాట. వాళ్ళ పేరెంటల్గా వాళ్ళ ఎట్లా ఉంటుందంటే ఎంత తిన్నా కానీ వాళ్ళు వెయిట్ ఇంకా పెరగరు అనమాట. అది జెనెటిక్స్గా అవి.
హ్మ్. హ్మ్.
అంటిల్ అన్లెస్ బిఎంఐ అంతా కరెక్ట్గా ఉన్నంత వరకు ఇండియన్స్కి యూజువల్గా 21 to 23 is ideal అనమాట ఏషియన్స్కి.
హ్మ్.
ఆ బిఎంఐలో ఉన్నంత వరకు పర్వాలేదు, పెద్ద పెద్ద ప్రాబ్లం ఏముండదు.
అంటే చాలామంది నేను లావు అవ్వట్లేదని జంక్ ఫుడ్ కానీ బయట ఫుడ్ కానీ చాలామంది తింటూ ఉంటారు. ఇంకా నాకు ఏమీ అవ్వదు, ఏం ప్రాబ్లం ఉండదు అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందా?
అంటే యూజువల్గా జంక్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. యాక్చువల్గా మనం తీసుకునే ఫుడ్ బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అవన్నీ ఉండాలి.
హ్మ్.
ఓన్లీ యాక్చువల్గా జంక్ ఫుడ్స్లో ఏంటంటే ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో అవి హార్ట్కి అంత మంచిది కాదు. They will plaques form చేయడం అట్లా చేసి కొంచెం ఎర్లీగా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బెటర్ ఏంటంటే అకేషనల్గా తింటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్.
అట్లా కాకుండా రెగ్యులర్గా వెయిట్ గెయిన్ కోసం అవి తీసుకోవడం అంత మంచిది కాదు.
హ్మ్.